తన అవినీతి సొమ్మును దాచుకునేందుకే సీఎం చంద్రబాబు, ఆయన తనయులు లోకేష్లు సింగపూర్లో పర్యటించారని గుడివాడ అమర్నాథ్ మండిపడ్డారు. విశాఖలో మీడియాతో మాట్లాడుతూ తండ్రి కొడుకుల అవినీతి చరిత్రను చూసిన సింగపూర్ ప్రభుత్వమే రాష్ట్రానికి రావడానికి వెనుకంజ వేసిందని అన్నారు.
ఎవరితో ఈమెయిల్స్ పెట్టించారు, అందుకనే సింగపూర్ ప్రభుత్వం మళ్ళీ మీతో కలిసి పనిచేయమని చెప్పి చెప్పింది. ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారం చేయడం మొదలుపెట్టారు. తీరా లేక ఆ ఈమెయిల్స్ ఎవరు పెట్టారని చెప్పి ఈ గతం గతంలో లా కాదు కదా, ఎవరు పెట్టారని చెప్పి చూస్తే ఆ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారి కార్యకర్త పెట్టాడు. మాకున్నటువంటి సమాచారం మేరకు ఒక మురళీకృష్ణ అని చెప్పి ఒక ఎన్ఆర్ఐ ఆయన ట్వీట్ కూడా చేశాడు. మరి దాన్ని తీసుకుని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు ఎవరో ఎవరో మురళీకృష్ణ పెట్టారట. ఆ మురళీకృష్ణ అనేటువంటి వ్యక్తికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉంది కాబట్టి మన రాష్ట్ర ప్రతిష్టని దిగజార్చారు అనేటువంటి మాటలు కొడుకు చెప్తా ఉన్నాడు. అసలు వీరు ఏమనుకుంటున్నారంటే ఈ ఆంధ్ర రాష్ట్రం అనేటువంటిది నారావారి రాజ్యంలాగా, వారి సామ్రాజ్యంలాగా, చంద్రబాబు నాయుడు గారు ఏమో దానికి రాజులాగా, ఈయన యువరాజులాగా ఫీల్ అవుతా ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో మనం గొప్పగా చెప్పుకునేటువంటి, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకునేటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారతదేశ ప్రజాస్వామ్యానికి సంబంధం లేదు. ఇక్కడ ఏ చట్టం చేసినా, ఏమి అమలు చేసినా, ఏం మాట్లాడినా, ఏ కార్యక్రమాలు చేసినా అది మా నారావారి రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అనేటువంటి విధంగా వీరు మాట్లాడుతున్నటువంటి తీరు మనం చూస్తూ ఉన్నాం. ఆయనే నిన్న మాట్లాడుతూ చెప్పారు. ఏం చెప్పాడు? తొంభై ఐదు నుంచి మా నాన్నగారికి సింగపూర్తో సంబంధాలు ఉన్నాయని. మేము కూడా అదే చెప్పాం, మేమేం తప్పు చెప్పలేదే. గతంలో మూడు రోజుల క్రితం నేను మాట్లాడినప్పుడు కూడా అదే చెప్పా, మీ నాన్నగారికి సింగపూర్తో సంబంధాలు ఉన్నాయనే చెప్తున్నాం. దాన్ని మీరు రాటిఫై చేశారు. సరే, ఎన్నిసార్లు వెళ్ళారంటే యాభై ఎనిమిది సార్లు వెళ్ళారు, తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ముప్పై సంవత్సరాల్లో యాభై ఎనిమిది సార్లు వెళ్ళారు. అందరూ ఏమనుకున్నారు? పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళారు, పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళారని చెప్పి పెట్టుబడుల కోసం పెట్టుబడుల కోసం అంటే ప్రజలు ఏమనుకుంటారు? పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళారు అనుకుంటారు. తప్పు తప్పు. ఈయన సంపాదించినటువంటి అవినీతి సొమ్ముని పెట్టుబడులు పెట్టడానికి వెళ్ళాడు సింగపూర్ ఆయన.
నేను ఈరోజు సవాల్ చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి కొడుక్కి సవాల్ చేస్తా ఉన్నా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీరు చేసుకున్నటువంటి సింగపూర్తో చేసుకున్నటువంటి కన్సార్షియం ఏదైతే ఉందో అందులో పదహారు వందల తొంభై ఒకటి ఎకరాలు సీడ్ క్యాపిటల్ ఏదైతే మీరు ప్రతిపాదించారో అందులో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి, పెట్టుబడులు పెట్టేదేమో రాష్ట్ర ప్రభుత్వం, యాభై ఎనిమిది శాతం వాటా ఏమో సింగపూర్కి సంబంధించినటువంటి సంస్థలకేమో యాభై ఎనిమిది శాతం వాటా. వాళ్ళు ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టరు. టర్న్ ఓవర్లో మాత్రం తొంభై ఒకటిన్నర శాతం ఆ సింగపూర్ వాళ్ళకి, ఎనిమిదిన్నర శాతం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి. ఎక్కడన్నా ఉందండి? ఇది పెద్ద స్కామ్ కాదా? దీని మీద చర్చకి తండ్రి కొడుకులు సిద్ధమని అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మొత్తంగా నీ బిజినెస్ పార్ట్నర్ ఈశ్వరంతో ఎవరైతే సింగపూర్లో మొన్నటి వరకు జైలు జీవితం గడిపినటువంటి ఈశ్వరన్ను నీకు బిజినెస్ పార్ట్నర్ కాదా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్ని మార్లు ఆయన్ని ఈ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకుని వచ్చావు? తరువాత రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేశారు? ఒక అవినీతి పరుడు అని చెప్పి ఆయన మీద ఆ ఎలిగేషన్స్ వచ్చి అవి రుజువైతే ఆయన అరెస్ట్ చేసినటువంటి మాట వాస్తవం కదా? అటువంటి వ్యక్తితో మీకున్నటువంటి సాన్నిహిత్యం ఉందా లేదా అనేటువంటిది ఎవరికైనా అనుమానాలు ఉన్నాయా? ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని తప్పుడు కార్యక్రమాలు చేసి మళ్ళీ ఇంకా సింగపూరు, దావోస్ అని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉంటే ఏం సాధించారు ఈ పదిహేను మాసాల్లో చెప్పండి? నువ్వు సింగపూర్లో వెళ్ళి మాట్లాడినటువంటి మూడు పోర్టుల నిర్మాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగింది. అది రామాయపట్నం కానీ, మూలపేట కానీ, మచిలీపట్నం కానీ దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ సంబంధించినటువంటి శాఖ మంత్రిగా ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి మాట వాస్తవం కాదా? కాదని చెప్పగలవా? నువ్వు వెళ్ళి చెప్పుకున్నటువంటి గొప్పలు మేం చేసినటువంటి ఆ కార్యక్రమాల గురించి కాదా అని అడుగుతా ఉన్నా. నువ్వు చెప్పినటువంటి అదాని డాటా సెంటర్ గురించి వెళ్ళి గొప్పలు చెప్పుకున్నావు. ఆ డాటా సెంటర్ని ఆంధ్ర విశాఖపట్నానికి, ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొని వచ్చే తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని అడుగుతా ఉన్నా.
నువ్వు చెప్పుకున్నటువంటి ఆర్సెలర్ మిట్టల్ రెండు వేల ఇరవై రెండు ఆ రోజు దావోస్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో, ఆ రోజు ప్రభుత్వ నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ రోజు ఆదిత్య మిట్టల్ గారితో జరిగినటువంటి మాటలు కానీ ఒప్పందాలు కానీ వాటి గురించి కూడా చెప్పుకున్నటువంటి గొప్పలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో కాదా అని అడుగుతా ఉన్నా. చెప్పు, నువ్వు చేసినటువంటి ఒక కార్యక్రమం గురించి అయినా చెప్పుకోగలిగావా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి ఏ ఒక్క కార్యక్రమం అన్నా, లేదా తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అప్పుడు ఒక రెండు మార్లు ముఖ్యమంత్రి గారు నీ తండ్రి గారు, లేదా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మరొకసారి మూడోసారి ముఖ్యమంత్రిగా మీ తండ్రి గారు చేసినటువంటి ఏ ఒక్క కార్యక్రమం గురించి.